ఈరోజు అనపర్తి నియోజకవర్గం అనపర్తి మండలం పులగుర్త గ్రామానికి చెందిన మామిడిశెట్టి లక్ష్మణరావు, మామిడిశెట్టి పార్వతి అండి. వీళ్ళు పక్క గ్రామాన్ని మాసవరానికి చెందిన మేడపాటి అయ్యప్పరెడ్డి ఆయన దగ్గర వీళ్ళు ఖాళీ స్థలం రామచంద్రపురం రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేయించి తనఖా రిజిస్ట్రేషన్ చేయించుకుని 5 లక్షల రూపాయలు తీసుకోవడం జరిగిందండి. ఈ 5 లక్షల రూపాయలతో వీళ్ళు అక్కడ ఇల్లు కట్టుకోవడానికి స్టార్ట్ చేశారు. దాని తర్వాత ఒక 6 నెలలు పోయిన తర్వాత రామచంద్రపురం నియోజకవర్గంలో రిజిస్ట్రేషన్ చెల్లదు, ఈ రిజిస్ట్రేషన్ బయట కోనసీమ జిల్లాకు వచ్చింది, తూర్పు గోదావరి జిల్లాలో ఇప్పుడు చేయించాలని భార్యాభర్తలను ఇద్దరిని కేకేసి, వీళ్ళిద్దరిని కేకేసి కూర్చోబెట్టి అనపర్తి నియోజకవర్గంలో కొవ్వూరి బాల వీర్రెడ్డి అని ఆయన పేరున క్రీ డాక్యుమెంట్ చేయించడం జరిగిందండి. ఏ విధంగా క్రీ డాక్యుమెంట్ చేయించారంటే, ఇప్పుడు రామచంద్రపురం నియోజకవర్గంలో చేసిన తనఖా రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయకుండా అది ఆ క్యాన్సిల్ తనఖా రిజిస్ట్రేషన్ అక్కడ ఉండగానే అదే డాక్యుమెంట్ని అనపర్తి మండలంలో రిజిస్టర్ ఆఫీసులో ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించడం జరిగిందండి. ఏ విధంగా చేశారంటే వీళ్ళకి ఇక్కడ చేయించాలని తనఖా వీళ్ళ తోడు చెప్పి క్రీడా డాక్యుమెంటు కొవ్వూరి బాలవీర్రెడ్డి మహేంద్రవాడకి చెందిన వ్యక్తికి చేసేయడం జరిగిందండి. ఇది కాకుండా 6 నెలల తర్వాత ఈ విధంగా చేసేసినాక పక్క సైట్ ఇంకోటి ఉంటే ఆ సైటు ఈ సైటు ఒకరి దగ్గర కొన్న సైట్ని వీళ్ళు అది సర్వే నెంబర్ తేడా వచ్చిందని చెప్పి మరీ ఈవిని తీసుకొచ్చి సర్వే నెంబరు చేద్దాం అని చెప్పి పక్క సైట్ కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగిందండి. ఈ విధంగా చేంజ్ చేసుకునేటప్పుడు ఈ విధంగా దందోపం జరిగేటప్పుడు వాళ్ళకి ఏ విధంగా వీళ్ళకి చేయకుండా జనవరి 12వ తారీఖు ఇల్లు ఖాళీ చేసేయాలని చెప్పి వీళ్ళింటికి కొంతమంది రౌడీని తీసుకుని వచ్చి నానా చిత్రహింసలకు గురి చేశారని వీళ్ళు పబ్లిక్గా చెప్తున్నారు. బాత్రూంలో ఉన్న మనిషిని కూడా బట్టలు లాక్కొడేశారని చెప్తున్నారు. ఇది ఈ విధంగా జరిగితే డబ్బులు ఇవ్వాలి కదా అని అక్కడ పులగుర్త గ్రామంలో ఉన్న శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన ప్రజలందరూ కూడా మమేకం చేసి ఉబ్బాలమ్మ తల్లి గుడి దగ్గర పెద్ద మనుషులతో గ్రామంలో ఉన్న ఒక పెద్ద మనిషితో ఆయన కూర్చోబెట్టి పిలిస్తే నాకు 40 లక్షల రూపాయలు ఇవ్వాలి, నాకు 40 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఆ ఊళ్ళో ఉన్న పెద్ద ఆయన తీసిన తగ్గు ప్రకారంగా అయితే నువ్వు 40 లక్షల రూపాయలు ఏ విధంగా ఇచ్చావు, నువ్వు ఏ విధంగా 40 లక్షల రూపాయలు ఇచ్చావు చెప్పని అడిగితే కనీసం ఈవిడ అకౌంట్కి కానీ ఈవిడ ఫోన్పేకి కానీ ఇన్ని రిజిస్ట్రేషన్ చేయించుకునే సరే ఒక్క రూపాయి లేదు. ఏ విధంగా చేశారు? ఇవాళ గవర్నమెంట్ వాల్యూ అయినా సరే ఆ బ్యాంకులో డబ్బులు వేయాలి కదండి. ఆ డబ్బులు కూడా వేయకుండా నానా చిత్రహింసలను గురి చేసి చేస్తుంటే ఆ ఊళ్ళో ఉన్న వైట్ల సుబ్బారావు గారని ఆయన అయితే మాత్రం తగ్గు తీర్చి 15 లక్షలు ఇచ్చేయండి అని ఆయన తోటి చెప్పడం జరిగిందండి. నేను మరి మా పెద్దలు తీసుకొస్తానని రెడ్డి గారు బయటికి వెళ్ళడం వెళ్ళి మా పెద్దనాన్నగారు లేరు, తర్వాత పెడదామని చెప్పి వెళ్ళిపోవడంతో నేను ఆ వెంటనే మా గ్రామంలో మా సామాజిక వర్గం, మా బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలందరూ తీసుకొని స్థానిక ఎమ్మెల్యే అయిన మన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా రామకృష్ణారెడ్డి గారు ఈ విధంగా అన్యాయం జరిగింది, ఇదిగో చూడండి సార్ అని రామకృష్ణారెడ్డి గారు చెప్తే ఈ విషయం అంతా కూడా పోలీసు వారు చూసుకుంటున్నారని పోలీస్ స్టేషన్కి పంపించారండి. ఆ వెంటనే మేము పోలీస్ స్టేషన్ కూడా వచ్చాం, సీఏ గారిని ఎస్ఐ గారిని కూడా కలవడం జరిగిందండి. ఈలోగా మరుసటి రోజున మరి తగ్గు పెట్టి పోలీస్ స్టేషన్లో, ఈ పోలీస్ స్టేషన్లో తగ్గు పెట్టేటప్పుడు ఆ గ్రామానికి చెందిన వాళ్ళు వీళ్ళు మొత్తం అందరూ వచ్చి ఎస్ఐ గారి దగ్గర స్టేషన్లో కూర్చుని, ఇది 15 లక్షలు కాదు, మీరు ఇచ్చిన 40 లక్షలు ఏ విధంగా ఇచ్చారు, ఒకవేళ ఇస్తే ఏ ఫోన్పే ద్వారా ఇచ్చారా, బ్యాంక్ అకౌంట్ ద్వారా ఇచ్చారా, ఏ విధంగా ఇచ్చారని మేము అడిగితే దానికైతే సమాధానం లేదని అయ్యప్ప రెడ్డి దగ్గర. లేకపోతే మేము ఒకటి అన్నాం, జరిగింది అదే జరిగిపోయింది, 5 లక్షల రూపాయలు ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చే 10 రూపాయలు వడ్డీ అయినా 20 రూపాయలు వడ్డీ అయినా 20 లక్షల రూపాయలు ఇస్తామని మన కుదుగులూరు టీడీపీ ప్రెసిడెంట్ గారైన సూర్యరెడ్డి గారు, అలాగే ఎన్వి గారైన ఒక ఇద్దరు రెడ్లతో పోలీస్ స్టేషన్ వెనకాల మాట్లాడుకోండి అని ఎస్ఐ గారు పురమైతే మేము వెళ్ళి మాట్లాడితే 20 లక్షలు ఇస్తామని మేము చెప్పడం జరిగిందండి. ఆ 20 లక్షలు ఇస్తానన్నా సరే ఒప్పుకోవట్లేదు. ఏ విధంగా చేస్తారు? సభ్య సమాజంలో ఇవాళ ఫైనాన్స్ బోర్డు మంది చేస్తున్నారు. ఏమంటే ప్రతి ఇల్లు రాయించుకుంటారు, తనఖా చేయించుకుంటారు, రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు డబ్బులు తెచ్చుకోనాకి. అయ్యప్ప రెడ్డి గారు ఆయన ఏం చేశారంటే, డబ్బులైతే మాత్రం బ్యాంకు ద్వారా కానీ ఆయన పొద్దేనంటండి. ఆయన ఏ పొద్దు ఇస్తే ఆ పొద్దే కరెక్టు, ఆయన ఇచ్చిందే కరెక్ట్, ఇంత ఇచ్చానని చెప్పేస్తానండి ఆయన. ఇది కాదు, అది కాదు, ఇది కాదు, 20 లక్షలు ఇస్తున్నా సరే ఒప్పుకోవట్లేదు. అందుకని మేము ఒకటి అంటున్నాం, ఈ అనపర్తి నియోజకవర్గంలో బీసీలు భారీ ఎత్తులో ఉన్నాం. శెట్టిబలిజ సామాజిక వర్గం 50,000 మంది ఉన్నారు. ఈ 50,000 మంది ఏం చేస్తున్నాం? మీరు చెప్పినట్టు కదా చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు దీని మీద సరైన చర్యలు తీసుకుని చేస్తారని మేము ఆశించాం. ఆయన అయితే ఏమి చెప్తలేదు. ఎవడ 11 లక్షల రూపాయల సైట్ మీద 40 లక్షల రూపాయలు ఏ విధంగా ఇస్తారు? 11 లక్షల రూపాయల సైటు 2023లో సైటు మీద ఏదంటే 40 లక్షల రూపాయలు ఏ విధంగా ఇస్తారు? దానికి కూడా తెలాలి కదా. ఉచ్చుచ్చులుగా ఇచ్చానంటారు, అకౌంట్లో వేయాలి కదా, అది కూడా వేయలేదు. ఒకవేళ నిజంగా మీరు డబ్బులు ఇస్తుంటే నీకు దగ్గర డాక్యుమెంట్ ఉంది, కోర్టుకు వెళ్ళాలి, కోర్టులో నెగ్గాలి, కోర్టులో నెగ్గినాక కోర్టు ఆర్డర్ తీసుకోవాలి, అమీనా తీసుకురావాలి, పోలీసుల దగ్గర నుండి కాపలా ఖాళీ చేయించాలే తప్ప ఏంటిది సభ్య సమాజమా? ఏంటిది? రౌడీలు తీసుకొచ్చి ఇల్లు ఖాళీ చేసి తొక్కేస్తారా?
దానికి ఈ విధంగా తొక్కేస్తుంటే ఎమ్మెల్యే గారు కూడా చెప్పాం. ఒక ఎస్సీ నాయకుడు కూడా ఫోన్ చేసి చెప్పారట, ఏమంటే ఆమెను ఇంట్లో పెట్టి కొట్టేస్తున్నారు, ఇంట్లో చంపేసేలా ఉన్నారు రౌడీలు, కొంచెం వచ్చి చెప్పండి అయినా సరే కనీసం చెప్పలేదు. అక్కడ పులగుర్తలో టీడీపీ నాయకుడు వైట్ల సుబ్బారావు గారు కూడా ఏమంటే ఇది తప్పు, ఆయన కూడా పెట్టుకొట్టేశారట. ఏంటిది ఇది? సభ్య సమాజమా లేకపోతే ఏంటిది? నువ్వు రాయించుకునేది ఏంటి? అయ్యప్పరెడ్డి గారు రాయించుకునే డాక్యుమెంట్ ఏంటి? ఖాళీ స్థలం అండి, ఖాళీ స్థలం అయ్యప్పరెడ్డి రాయించుకునేది తనఖా రాయించుకున్నాడు. ఇక్కడ జిల్లా మార్చాలనేది అప్పుడు ఏం చేశాడండి? కొవ్వూరి బాలవీర్రెడ్డి బారిన మహేంద్రరావుకు చెందిన కొవ్వూరి బాలవీర్రెడ్డికి క్రియదస్వాయి రాయించాడు, ఆయన రాయించాడు. ఈ విధంగా రాయించి ఈ విధంగా చేస్తే ఎలా ఉంటుంది? ఆలోచించాలి కదా, సభ్య సమాజంలో ఉన్నాం కదా. ఏమంటే రెడ్లంటే ప్రతి బీసీలు కూడా ప్రేమించే మనుషులే మీరు. మీ మాట ఎవరు కాదంటారు ఇక్కడ? ఈ నియోజకవర్గంలో ఎవరు కాదంటారు సార్? స్వతంత్రం వచ్చే 78 సంవత్సరాల్లో మిమ్మల్నే కదా ఎమ్మెల్యేలు చేసింది. మేము ఇంత జనమన్నా సరే మా ఓట్లు మేము వేసుకుంటామా? మా ఓట్లు మేము వేయమే. మీ రెడ్ల వెనకాల తిరుగుతారు కదా, మీ రెడ్లకే వేస్తారు కదా ఓట్లు. 5 లక్షల రూపాయలు ఇచ్చారు బాబోయ్ అని వీళ్ళు బాబు పడుతున్నారే. 10 రూపాయలు అంటే 20 రూపాయలు అంటే తీసుకోండి, అంతే తప్ప కానీ లేని సృష్టించి రికార్డు లేకుండా ఇచ్చినవి, ఇల్లు ఖాళీ స్థలం మీద ఇచ్చినవి, ఇలా ఇల్లు కట్టుకుంటా ఇల్లు చేసి ఆక్రమించుకునేది. నిజంగా డబ్బులు కట్టకపోతే కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకుని ఖాళీ చేయించుకోండి. పోలీసులు చెట్టు చేయాలి. పోలీసు వారిని అడిగితుంటే మేము సివిల్ మ్యాటర్లో రాము, సివిల్ మ్యాటర్లో మేము ఇన్వాల్వ్ అవ్వం అని చెప్తున్నారు. అని చెప్పి ఈ గొడవ ఇలాగుంటే, ఏ గొడవ అంటే ఈ గొడవ ఇలాగుంటలేకి ఏంటి ఎండిఓ గారిని తీసుకుని ఎస్ఐ గారు ఆ ఇంటికి వెళ్ళారంటండి. అక్కడ శాంతి భద్రతలు పరిరక్షించడానికి. శాంతి భద్రత పరిరక్షణ ఏ విధంగా ఉండాలి? ఇంట్లో వాళ్ళని ఈ ఇంట్లోకి ఎక్కడో పక్క ఊర్లో ఉన్న మన అయ్యప్పరెడ్డి రౌడీని తీసుకుని వచ్చి ఈ ఇంట్లో వాళ్ళని తన్నేసి తోసేసి చేస్తుంటే అది శాంతి పరిరక్షణ? పోలీసు వారు ఏం చెప్పాలి? నీ కోటాడు తెచ్చుకుని మా ఇంట్లోకి వెళ్ళు, ఆ ఇల్లు నీది కాదు కదా అంటే స్థలం ఆయన పేరునుంటే ఆ ఇల్లు ఆయన అయిపోతుందా? అక్కడ ఊరు కదా, అది పులగుర్తి గ్రామంలో ఊరు కదా. 5 లక్షలు ఇచ్చామని ఈ విధంగా చేయటం ఎంతవరకు ధర్మం? అందుకని మేము మీడియా ద్వారా మేము ఒకటి అడుగుతున్నాం, అయ్యా మీ అనపర్తి నియోజకవర్గంలో ఈ విధంగా నిషివేత కుదరదు. ఎండిఓ గారు ఇమీడియట్గా వచ్చేశారు. అదే పులగుర్తి గ్రామంలో గతంలో ఏమంటే గతంలో అయితే బావిడి దొడ్డు అని ఒకటి ఉంటుందండి, గ్రామానికి చెందిన ఉమ్మడి దొడ్డు ఒక జనసేన నాయకుడు ఆక్రమించాడని ఇదిగో ఇదే రమణ గారు మన ఎండిఓ గారు పెడితే కనీసం ఆ దొడ్డి వెనక్కి తీసుకునేది చేయలేదు. అలాంటివి చేయరండి.
ఏమంటే రాజకీయ నాయకులు వస్తాదు పలుకుతూ నాయకులందరూ ఆ విధంగా చేస్తే ధర్మంగా కూడా ఉండాలి కదా. ఏమంటే మా బీసీలు మనుషులు కాదా? ఇప్పటికే మేము సర్వనాశనం అయిపోయి ఉన్నాం. ఆలోచించి ఇప్పటికైనా మేము మీడియా ద్వారా ఒకటి అడుగుతున్నాం, అయ్యా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, మేము బయట నుంచి వచ్చి మేము అడిగితే మీ నియోజకవర్గంలో ఏ విధంగా వచ్చారని మీరు అంటారు. ఒక బీసీ నాయకుడిగా, ఒక తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడిగా నా బీసీలకి ఎక్కడ జరిగినా మా బీసీ ఎస్సీలకి రెడ్లలో పేద ప్రజలు కూడా అన్యాయం జరిగితే మేము వస్తున్నాం. పేదవాళ్ళకి ఎక్కడున్నా సరే మేము చేస్తాం మా పార్టీ తరఫున. ఏమంటే ఇలాంటి చేస్తే మాత్రం నియోజకవర్గంలో ఉన్న శెట్టిబలిజ సామాజిక వర్గం బీసీలు అంటే ఆల కులాల్లో ఉన్న పేదలతోటి పోరాడడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం.